నా పేరు నరేందర్, మంగల్పహాడ్ గ్రామం, ఎడపల్లి మండల్. నాకు సొంత భూమి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నది. దీన్ని పదిహేను ఎకరాలు కౌలు చేస్తాను నేను. ఈ కౌలు భూమి లోపల ఆరు వందల యాభై బస్తాలు మొత్తం తడిచి మొలకలు వచ్చినాయి. దీనికి అధికారులకు ఫిర్యాదు చేయంగా వాళ్ళందరూ వచ్చిండ్రు. మా ఎంపీపీ గారు, మండల అధికారులు అందరూ వచ్చారు. ఇటే దీనికి తగిన తగిన ఇది ధాన్యం తీసుకొని మాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే సాబుని కూడా కోరుతున్నా. ఇది అతి తొందరగా తీసుకోకపోతే ధాన్యం మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇప్పటికీ ఇది రెండు జాగాల షిఫ్ట్ చేసిన, ఇక్కడ స్కూల్లో పోసింటిని, అక్కడికి రెండు రోజులు నారబెట్టినాక వర్షం పడ్డది మంగళవారం, మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ చేసిన, ఫుల్ ఖర్చులతోటి ఇది అయిపోయింది. తప్పకుండా తొందరగా లేపగలని మనవి.
గౌరవ ఎమ్మెల్యే షకీలన్న గారి ఆదేశం మేరకు ఈరోజు ఈ తడిసిపోయిన ధాన్యాన్ని తిరిగి చూడడం జరుగుతూ ఉన్నది. నేను, ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు అందరం కలిసి మండలంలో ఉన్నటువంటి ధాన్యాన్ని పూర్తి స్థాయిలో తడిసిపోయిన ధాన్యాన్ని తొందరలోనే షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ తడిసిన ధాన్యాన్ని మొలకలు వచ్చినాయి, దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్లో మొలకలు రావడం జరిగింది కొన్ని కళ్ళాల మీద. ఈ ధాన్యాన్ని పూర్తిగా లేపే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి దా గింజను తడిసిన ధాన్యాన్ని కూడా ఒక్కొక్క రైస్ మిల్కి పంపించడం జరుగుతూ ఉన్నది. ఈ త తడిసిన ధాన్యమే కాదు, దాదాపు మండలంలో నాలుగు వేల బస్తాలకు పైన వడ్లు నింపి పెట్టినవి ఉన్నాయి. అవి ఈ రోజే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. లారీలను మాట్లాడడం, అమలను తక్షణమే స్పందించేటట్టుగా అధికారులందరూ కూడా గ్రామాలలో బట్ట ఉండి, కళ్ళాలలో బట్ట ఉండి ఈరోజు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా గౌరవ ఆర్డీఓ గారు ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఈ వడ్లని ఈ సిక్స్టీ పర్సెంట్ ప్లస్లో మొలకొచ్చిన వడ్లని మంగళపాటు గ్రామంలో దాదాపు ఒక ముప్పై ఎకరాల పైన వడ్లు దాదాపు ఒక పదిహేను వందల బస్తాల వరకు ఈ విధంగా తడిసిపోయి మొలకలు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మొలకలు రావడం జరిగింది. రైతులు ఎక్కడ కూడా అధైర్యపడద్దు. మండలంలో ఉన్న వడ్లన్నీ కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారు మొన్ననే చెప్పడం జరిగింది. ప్రతి గింజను కూడా కొనుగోలు చేస్తాం, కానీ రైతులు జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ వర్షానికి వర్షం పోయినప్పుడు వారబెట్టుకొని వర్షం వస్తున్నది అనగానే కుప్పలు చేసుకోవాల్సిన అవసరం మనపైన ఉంది కాబట్టి మనం ఎక్కడ నిర్లక్ష్య పడద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, అధైర్యపడద్దు. ఖచ్చితంగా ప్రతి గింజను కూడా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసిన వాటికి కూడా డబ్బులు గిట్టుబాటు డబ్బు వస్తూనే ఉన్నాయి. ఈ తడిసిపోయిన ధాన్యాన్ని కొన్ని రైస్ మిల్లకు అలాట్మెంట్ మాట్లాడడం జరుగుతూ ఉన్నది. అధికారులు అందరు మాట్లాడుతున్నారు. ఈ ఏ రైస్ మిల్కి పంపిస్తారు అనేది త్వరలోనే ఒక గంట, అరగంట, రెండు గంటలలోనే అధిక అధికారులు చెప్పి ఈ వడ్లను లేపే ప్రయత్నం చేస్తామని గౌరవ ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు జేసీ గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ వడ్లన్నీ కూడా కొనుగోలు చేస్తారని రైతులకు చెప్తూ ఎవరు కూడా అధైర్యపడద్దు. ఖచ్చితంగా కాలం అనుకూలంగా మనం ఉండాలి కాబట్టి వాతావరణం రైతుల మీద పడగ ఇప్పి బుసగొడుతున్నట్టు కనబడుతూ ఉన్నది. ఇది.